ఓం నమో శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీకాళికామాత్రయ నమో నమ ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమ నమో శ్రీవేతమో నమ శాతీసమస్యా భార్యాభర్తల సమస్య ఏక సంభావం ఏకసంహరణం పరిపూర్ణం ఏకవారణం ఓం నమో శ్రీకామలక్ష్మీదేవి క్రీం క్రీం అముఖం ఏకపరిమితం జీవితాంతం పరిశుద్ధం ఏక మూలదండనం శాశ్వత అంకితం పూజకరణం వశీకరణ నేత్ర స్వహా అమ్మ మీరు ఇంట్లో సమస్యలు చికాకులు భార్య సమస్యలు తగాదాలు వివ ఏమైనా ఉన్నా కూడా కర్మ మూలం ఏకమం అంకితం పరిపూర్ణం వారణం శత్రు మరణాంతరం శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ పరిశుద్ధ పరిష్కారం చేసి చూపిస్తాను ఏకభరిత మూలదండను వారణం చేస్తాను సమీకరణ వారణం చేస్తానమ్మా గురువాన్ని సంప్రదించండి నమోస్తి గురుభ్యో